ఈరోజు వీడియోలో చిన్న పాపలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పాపకు సరిపోయేలాగా నేనైతే ఫ్రాక్ చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ పూర్తిగా. ఇప్పుడు మనం లైనింగు మెయిన్ పీస్ని ఇలా పరుచుకొని చుట్టూరు కుట్టేసుకున్నాక ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మడుచుకొని మనం ఫిల్ట్లు వేసుకోవాలి. షోల్డర్కి సమానంగా, అంటే షోల్డర్కి కింద వైపుకి స్టడీగా ఉండేలాగా చూసుకొని కుట్టేసుకోవాలి రెండు. తర్వాత ఇలా సిల్వర్ కలర్ ఒక క్లాత్ తీసుకున్నాను, మెడ పీసు క్రాస్గా వేసుకుంటున్నాను. ఇవి గోట్లాగా వేస్తున్నాను అనమాట. చూడండి, తాడు పెట్టేసుకొని పైపింగ్ వేస్తున్నాను. ఇట్లా వేసుకొని చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ ఏదైతే ఉందో అది లోపల సైడ్కి ఇలా మడుచుకొని నీట్గా రౌండ్గా వచ్చేలాగా మళ్ళా ఇంకొక కుట్టేసేసాను. మనం పైపింగ్ వేయటం తాడు కాబట్టి ఆ మెడ కొంచెం స్టడీగా రౌండ్గా తిరగనట్టుంది, కానీ పట్టుకుంటే రౌండ్గానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. అవి పూర్తిగా బాగా పూర్తయ్యాక బాగానే ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం అయితే ఇలా back part body back part తీసుకున్నారా, ఇలా తీసుకొని నాకైతే జాయింట్లు పడుతున్నాయి, మెయిన్ పీస్కి పడుతున్నాయి అనమాట. చూడండి, ఇలా రౌండ్గా కుట్టేసిన తర్వాత మనం స్టడీ పీస్ ఒకటి తీసుకొని ఈ క్లాత్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే క్లాత్ని మనం ఇలా లోపలికి మడిచి కుట్టుకోవాలి, ఎందుకంటే అది కా ఉక్సులు పట్టి అనమాట. ఫిల్ట్ వేసిన తర్వాత మళ్ళీ రెండో పార్ట్కి కూడా సేమ్ అలాగే రౌండ్ కుట్టేసిన తర్వాత ఈ పార్ట్కి చూడండి కాజాల కళ్ళు వస్తుందన్నమాట. కాజాల కళ్ళు వేసుకోవాలి. జాయింట్ మెయిన్ పీసే పడుతుంది జాయింట్. చూడండి, ఒకటేమో సంక కళ్ళు పడింది, ఒకటేమో మెడకల్లి పడింది అనమాట జాయింట్ నాకు బాడీ పార్ట్కి. అది పైకి మడుచుకొని కుట్టేసుకోండి. కాజాలు పై పక్కనే కాబట్టి పైకి మడిచేసుకోండి. ఇప్పుడు మనం మెడ పీసు ఫ్రంట్ పార్ట్కి వేసాం కదా, సేమ్ అలాగే బ్యాక్ పార్ట్లో కూడా వేసేస్తున్నాను. రౌండ్ తిప్పేటప్పుడు మనకి చిన్న మెడలు కదా ఇవి, రౌండ్ తిరగవనుకుంటే మీరు అక్కడక్కడ ఫిల్టర్ పెట్టేసుకోండి, అప్పుడు మనకి రౌండ్ నీట్గా తిరుగుద్ది అనమాట. నేనైతే పెట్టేశాను, ఫిల్టర్లు పెడితేనే రౌండ్ బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ని మళ్ళీ లోపల నుంచి మడుచుకుంటూ నీట్గా రెండో కుట్టేసేసుకోండి. సేమ్ రెండో పార్ట్కి కూడా ఇంకా అలాగే అనమాట. చూడండి, ఇప్పుడు మళ్ళీ లోపలికి మడుచుకొని ఒక కుట్టేసేసుకోవాలి.
సర్దుకుంటూ నిదానంగానే వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రెండింటిని సమానంగా చూసుకొని మనం బ్యాక్లో ఆ రెండింటిని కలిపి ఓ రెండు ఇంచులు పెట్టుకొని ఓ రెండు ఒకటిన్నర పెట్టేసుకొని కుట్టేసుకోండి. తర్వాత హ్యాండ్స్ పెట్టుకొని ఇలా రౌండ్ లైనింగ్ మీద కుట్టుపడేలాగా కుట్టేసేయండి. తర్వాత ఎంట కట్ చేసుకున్నాక మనం ఏదైతే కుట్టామో బాడీ పార్ట్ సెట్ చేసుకున్నాం కదా, అది తీసుకొని ఇలా చేతుల్ని అటాచ్ చేసేసుకోవాలి. ఈ చేతులు బుట్ట చేతులు మనం షోల్డర్ కాడ లూజ్ పెట్టుకుంటాం కదా చేతులకి, అక్కడి నుంచి ఎంత లూజ్ ఉంటే అన్ని ఫిల్ట్లు పెట్టేసుకోండి. తర్వాత చేతికి కింద వైపున కూడా ఆ చేయి లూజుని బట్టి ఎన్ని ఫిల్స్ వస్తే అన్నీ పెట్టేసుకోండి. తర్వాత ఇలా మీకు నచ్చితే లేస్ వేసుకోండి, లేకపోతే లేదు. ఈ ప్లేన్ కాబట్టి లేస్ వాడితేనే బాగుంది. చిన్నపిల్లలకి బాగుంటాయి ఇలా కుట్టుకుంటే. చూడండి, బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రాక్కి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పావడాన్ని ఇలా ఫిల్టర్గా కుట్టే పెట్టేసుకోవాలి. మనం ఒక నీడిల్ తీసుకొని చిన్నగా ఇలా మడుచుకుంటూ ఇట్లా ఫిల్టర్లు పెట్టేసుకొని చూడండి, కింద మనకి పొడవు ఎంత ఉందో చూసుకొని అంత మడిచి కుట్టేసుకున్నాక లైనింగ్ పీస్కి కూడా సేమ్ కింద అంచుని మడిచి కుట్టుకోవాలి. రెండో దానికి కూడా సేమ్ అలాగే ఫిల్టర్లు పెట్టేసుకోండి. అంటే ఒకే క్లాతు బాడీ పార్ట్కి బ్యాక్ ఫ్రంట్కి విడివిడిగా తీసేసాను నేను. కుట్టేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా ఏ పార్ట్కి ఆ పార్ట్ కుట్టేసుకొని చూడండి. ఇప్పుడు ఈ పార్ట్కి కూడా కింద వైపున పొడుగుని కట్ చేసేసుకొని ఇప్పుడు ఇగో ఇలా మనం బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ విడివిడిగానే ఉంచేసాను నేను, ఎందుకంటే ఇవి కలిపి కుట్టడానికి అనమాట. ఇలా రెండింటిని చూసుకొని రెండు వైపులు కుట్టేసిన తర్వాత మనం ఆ ఖర్చు ఏదైతే ఉందో దాని ఖర్చుని పైకి మడుచుకొని పై వైపుకి బాడీ వైపుకి పై పక్కకు పెట్టి పైన పడేలాగా ఒక కుట్టేసుకున్నాక ఇలా బార్ కుట్లు లాగేసుకోవాలి. లైనింగు మెయిన్ పీస్ని కలిపి కాకుండా బాడీ పార్ట్ నడుం దాకా వేసుకొని అక్కడి నుంచి విడివిడిగా వేసేసుకోండి, అప్పుడే బాగుంటుంది. నేనైతే అలాగే వేస్తాను. చూడండి, నడుముకి ఒక ఇంచు దాకా కిందికి వేసాను. తర్వాత నేను మామూలుగా మెయిన్ పీస్ మీద పడేలాగా వేసేసాను. తర్వాత మెయిన్ పీస్ని లోపలికి నెట్టేసి లైనింగ్ మీద పడేలాగా కుట్టేశాను అనమాట. అప్పుడు అవి రెండు విడివిడిగా ఉంటాయి ఫ్రాక్కి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. Thank you friends, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.